वन्दे मातरम वन्दे मातरम वन्दे मातरम अमर रहे मुरली नाद अमर रहे मुरली नाद अमर रहे अमर रहे मुरली नाद మన తెలుగు బిడ్డ అయినటువంటి బంజారా సామాజిక వర్గానికి చెందినటువంటి మురళీ నాయక్ ఈరోజు ఏదైతే గత కొద్ది రోజుల నుంచి నడుస్తున్నటువంటి ఇండియా భారతదేశము మరియు పాకిస్తాన్ యుద్ధంలో ఈరోజు తెలుగు బిడ్డ అయినటువంటి మురళీ నాయక్ గారు వీర మరణం పొందడం జరిగింది మిత్రులారా ఈరోజు ఏదైతే పాకిస్తాన్ కొడుకులు ఈరోజు ఇండియన్ ఆర్మీ తోటి పెట్టుకోవాలంటే ఈరోజు ముందుండి కొట్లాడాల్సినటువంటి ధైర్యం లేక ఈరోజు వెనుకుండి ఈరోజు వెన్నుకోట్టుగా ఈరోజు ఇండియన్ ఆర్మీల మీద దాడి చేయడం జరుగుతూ ఉంది ఈరోజు ఏదైతే ఈరోజు దాదాపుగా నిన్న ఇరవై ఆరు మంది ఈరోజు భారత సైనికులు వీర మరణం పొందినటువంటి ఈ రోజు మనం చూసినాము ఈ రోజు పాకిస్తాన్ కొడుకులకు మేము హెచ్చరిస్తూ ఉన్నాము ఏదైతే భారతదేశం ఇండియన్ ఆర్మీ తలుచుకుంటే ఈరోజు ఈరోజు పటంలో కూడా ఈరోజు పాకిస్తాన్ ఈరోజు లేకుండా చేస్తారు అట్లాంటిది ఈరోజు ఏదైతే ఈరోజు మురళీ నాయక్ గారు చనిపోవడం విధంగా ఈరోజు భారతదేశానికి ఈరోజు తీరని లోటు అనేసి కూడా తెలియస్తూ ఉన్నాము ఈరోజు వారి యొక్క తల్లిదండ్రులను ఈరోజు ఆ భగవంతుడు ఈరోజు మురళీ నాయక్ గారు చని చనిపోవడము ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి ఈరోజు భారత ఒడిలో చేరినటువంటి మురళి నాయక్ గారి యొక్క ఆత్మ శాంతి చేకూర్చాలనేసి ఈరోజు వనపర్తి జిల్లాలో ఏదైతే భవనం నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వరకు ఈరోజు ర్యాలీ చేపట్టడం జరిగింది ఈరోజు ముయక్ గారు ఎక్కడున్నా వారి ఆత్మకు శాంతి చేకూర్చాలనేది ఈరోజు ఆ భగవంతుని మేము ప్రార్థిస్తూ ఈరోజు జోహర్ నాయక్ よかった。<laughs> <laughs>